ఇంటి దగ్గర ఫైర్ క్రాకర్స్ కాల్చుకునేటప్పుడు కొంచెం ఓపెన్గా ఉండే స్థలాల్లో కాల్చుకోవాలి. అక్కడ వాటర్ బకెట్ అండ్ శాండ్ ఇవి పెట్టుకోవాలి. And they have to ensure ఈ రాకెట్స్ అవి పేల్చినప్పుడు అవి టువర్డ్స్ the crowd వెళ్ళకుండా చూసుకోవాలి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ప్రికాషన్స్ తీసుకోవటము. లేకపోతే అనవసరంగా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతాయి. Then even 30% burns అయినా కానీ దానికి ఆ వూండ్ నుండి బయటకు రావడానికి చాలా టైం పడుతుంది. అండ్ మీకు అందరికీ తెలుసు, ఆ రోజు full night police is completely on duty. So ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి అండ్ వాళ్ళకు వాళ్ళు సేఫ్గా ఉండాలని మేము ఆశిస్తున్నాము with respect to fireworks. And ఈసారి clean air concept with regard to మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. సో వీలైనంత వరకు it's compulsory that green టపాకాయలు మనం వాడుకోవాలి, అది ఇంపార్టెంట్గా ఉంది. ఈ గడ్డి వాములు, పూరిళ్ళు, నూనె గోదాములు వంటి మండే స్వభావం ఉన్న ప్రదేశాల్లో కాల్చకూడదు. అట్లాంటివి మీరు చూసినా కానీ ప్రజలు కంపల్సరీగా ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయండి. మాకు డయల్ 100 ద్వారా, 112 ద్వారా ఇమ్మీడియట్గా ఈ ఎటువంటి fire crackers illegal storage and manufacturing జరుగుతుంటే వెంటనే ఇన్ఫార్మ్ చేయండి. సేల్ పాయింట్స్ కూడా ఉండడానికి లేదు, ఊళ్ళలో కూడా ఇల్లీగల్ సేల్ పాయింట్స్ ఉండడానికి లేదు. ఎక్కడ ఏమన్నా కానీ ఇంపార్టెంట్గా ఇన్ఫార్మ్ చేయమని అందరినీ కోరుతున్నాము. మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా 3 మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు 4 స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్ మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో ఆఫ్టర్ ఇన్స్పెక్షన్స్ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్స్ కూడా మనం చేయటం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు 48 అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district. So ఎక్కడంటే అక్కడ స్మాల్ ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ పెట్టుకోవడానికి లేదు, సేల్ యూనిట్స్ పెట్టడానికి లేదు. గవర్నమెంట్ నుండి వచ్చిన స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్లోనే సేల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది. సో దీనికి అందరూ కోఆపరేట్ చేస్తున్నారని ఆశిస్తున్నాము.